To my channel. So అందరూ ఎలా ఉన్నారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ మేమైతే సూపర్ ఉన్నామండి. ఈరోజు సండే. సో సండే కదా, అందరూ ఎలా ఎంజాయ్ చేస్తున్నారు? అందరికీ హాలిడేస్ ఉంటాయి, డ్యూటీలు అవిని. ఇంకా ఇది మా మేడ మీద అండి, పైన పైన లొకేషను మొత్తం చూడండి. నేను మొన్న చెప్పాను కదా బ్యాక్ సైడ్ అంతా పొలాలని, ఇదిగోండి ఆ బ్యాక్ సైడ్ అంతా పొలాలే, ఇంకా ఎక్కడ చూసినా పొలాలే ఉంటాయి. మల్లి చెట్టు చూడండి, మా మేడ మీద మల్లి చెట్టు ఎంత పెద్దది ఉందో, ఎంత మల్లి చెట్టే. మొగ్గలు తీయలేదే నిన్న, ఏం మొగ్గ ఇంకా ఎక్కువ కాసేది అయిపోయింది, పూత పూత అయిపోయింది. మళ్ళీ కొద్దిగా లైట్ లైట్గా కాస్తున్నాయి. ఇది ఈ సంవత్సరం అయితే బాగా ఎక్కువ కాసి అంత మల్లెపూ విడిచిపోయింది. భలే ఉన్నాయి మల్లెపూలు అంటే ఎవరికి ఇష్టం ఉండదు. ఇష్టం ఉన్న వాళ్ళందరూ కామెంట్ చేయండి.